నమస్తే ఫ్రెండ్స్, ఈ పొద్దు ఏం చేయబోతున్నామంటే మేక ఒట్టకాయ గుడ్డుతో వేసి రెండు కలిపి గుడ్డుతో ఒట్టకాయ ఆమ్లెట్ చేయబోతున్నాం. మేక ఒట్టకాయ పెట్టి వేరే రకంగా చేయబోతున్నాం. ఇది నిజం చెప్పాలంటే చాలా టేస్ట్ ఉంటది. ఎవరు ఇప్పుడు దాకా చేసి ఉండరు. ఇటు చేసి తినండి, బాగా ఆక్రోశంగా ఉంటది. ఒట్టకాయతో గుడ్డు ఆమ్లెట్ చేసి చాలా మంచిగా తినబోతున్నాం. ఒట్టకాయల ఆమ్లెట్ చేసేదానికి బాగా ఉడకబెట్టి తీసుకుందాం. కందకాయ గింజ, మామిడి గింజ కాదు, మేక ఒట్టకాయ. ఇలా పసుపు వేసుకుందాం. ఇది అల్లం పేస్ట్ కొద్దిగా చేర్చుకుందాం. అప్పుడే ఈ నీసు వాసన పోతది. బాగా మామిసం కూడా బాగా వాసనగా ఉంటే ఒట్టకాయకి కొద్దిగా ఉప్పు వేసుకుందాం. బాగా ఉప్పు కలుపుతుంది బాగా. ఒట్టకాయ ఉడికి వచ్చే లోపు పగల కొట్టి లోగా ఉన్న ఇది మాత్రం తీసి పక్కన పెట్టుకొని ఈ గుడ్డులోగా నుంచి మనం ఒట్టకాయ ఆమ్లెట్ చేయబోతున్నాం. లైట్గా పగల కొట్టి తీసుకుంటున్నా, అట్టే పగల పోసుకుంటున్నాం దాంట్లో. ఆ తోలు ముఖ్యంగా మనకు కావాలా. గుడ్డు పగలగొట్టి దాంట్లో పోసుకుందాం. మేక ఒట్టకాయలో ఎక్కువ మరుత్వ గుణాలు ఉన్నాయి, సరేనా? మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు యూట్యూబ్లో, గూగుల్లో పోయి చెక్ చేసి చూసుకోండి. ఇప్పుడు గుడ్డు పగలగొట్టే దాంట్లో నేను బిజీగా ఉన్నాను. చూసినారంటే గుడ్డు సపరేట్గా, గుడ్డు తోలు సపరేట్గా తీసేసినాం. దాన్ని చూసేస్తాం మనం. అబ్బా, ఇప్పుడు బాగా ఉడికి వచ్చేసింది. ఇంకా చిన్నగా పొడి పొడిగా బాగా కట్ చేసి తీసుకుంటాం. ఇది చూసినప్పుడు ఎట్టుందంటే ఆడ నోటి నుంచి నాకు జుల్లు కారుతుందండి. నేను ఏం చేయాలి, నాకు ఉడకబెట్టిన గుడ్డు ఎట్టుంటది అట్టే అస్సలు అట్టే ఉంటుందండి. ఒకటి పగిలిపోయింది చూడండి, దానికన్నా ఎక్కువ ఉడికేసింది, అందుకని బాగా ఉడికేసింది. ఒట్టకాయ వేసినప్పుడు ఏంది అంత పెద్ద పెద్దగా ఉండింది బాబురా, ఏందిరా ఇది అంత చిన్న చిన్నగా అయిపోయింది. ఏందిరా అబ్బా, నీళ్ళు మొత్తం లోక తీసుకునింది ఫ్రెండ్స్. అబ్బబ్బబ్బబ్బా, ఎట్టు వచ్చింది చూడండి, బాగా ఉడికి వచ్చేసింది.
ஓகேவா?
చూస్తే అంత బాగా వస్తుందండి. కట్ చేసినట్టు ఉన్నాయండి. పదా లేదు కుదా లేదు, ఆ చాకు పెట్టుకునే కట్ చేస్తున్నాం. అప్పుడే తీసుకొని వచ్చినాం మేము. గుడ్డుతో ఒట్టకాయ ఆమ్లెట్ చేసేదానికి ఏమేమి తీసి పెట్టుకున్నాను చూడండి. చూసినారంటే ఇప్పుడు నేను పగలగొట్టి పోసి పెట్టుకున్నా. అది తోలు కూడా సపరేట్ తీసి పెట్టి ఉన్నా నేను. ఒట్టకాయ చేర్చుకుంటాం. తీసి పెట్టిన ఒట్టకాయ, ఎర్రగడ్డ, టమాటో, కరివేపాకు, కడప కారం వేసుకుంటున్నాను, మిరియాల పొడి వేసుకుంటున్నా ఫ్రెండ్స్, ధనియా పొడి కొద్దిగా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, గరం మసాలా కొద్దిగా వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. సముద్రం నుంచి తీసిన ఉప్పు వేస్తున్నామండి.
వటకాయ ఎందుకు ఫస్ట్ ఉడకబెట్టి తీసుకున్నామంటే వటకాయ త్వరగా ఉడకదు, గుడ్డు త్వరగా ఉడికిపోతుంది. ఎవరు చేయలేదు, మేమే ఇప్పుడు ఫస్ట్ టైం చేస్తున్నాం. వారానికి ఒకసారి ఇలా చేసి తిన్నారంటే నాలాగా లావెక్కిపోతారు. మళ్ళీ కొద్దిగా పసుపు కలుపుకుంటున్నాం. ఇది అట్టే తీసి ఇక్కడ ఉన్నాయి చూడండి గుడ్డు తోలు, దానిలోగా పోసి తీసుకుపోతున్నాం. మీరు చూసినప్పుడు కొద్దిగా బాగా ఇదిగా కనపడుతుంది, సరేనా? అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇంటికాడ మీరు చేసినప్పుడు ఇట్ట ట్రై చేయండి. ఒక గ్లాసు కానీ ఏమైనా ఒకటి ఉంటే దాన్ని తీసి దాంట్లో పోయండి, బాగా వస్తుంది. మైదా పిండి కొద్దిగా బాగా పిసుకుంటాం. గుడ్డు మీద పైన బొక్క ఉంది కదా, అది మూసేదానికి మైదా పిండి కొద్దిగా కలుపుకుంటున్నాం. ఇప్పుడు చూసినారంటే మైదా పిండి బాగా పిసికి తీసుకుంటున్నాను. ఇప్పుడు గుడ్డు ఓపెన్ చేసి పెట్టాం కదా, అది బాగా మూత పెట్టేసినాం. పైన మైదా పిండి దాని మీద పైన పెట్టి పైన కప్పేస్తున్నాం.
நல்லா சுத்தி நல்லா
చుట్టూ మొత్తం బాగా కవర్ చేసుకోవాలా.
எடுத்து போற மாதிரி.
ఇలాగే అన్ని గుడ్లకు మూత పెట్టి కప్పి తీసుకోవాలా. గుడ్డులోగా వటకాయ వేసి ఉన్నాం, అందుకోసమే మేము పేరు పెట్టింది గుడ్డుతో వటకాయ ఆమ్లెట్. ఒకవేళ మీరు ఇలా చేయడానికి తెలియదంటే మీరు ఒకవేళ ఆమ్లెట్ కూడా చేసుకొని తినొచ్చు వటకాయ వేసి. ఈ ఫాయిల్ పేపరు గుడ్డు మీద బాగా చుట్టి తీసుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇడ్లీ గిన్నెలో పెట్టి బాగా ఉడకబెట్టి తీసుకుంటున్నాం.
ఇది మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఆ పొగ మీదనే బాగా ఉడికి రావాలా. అది తీసి చూసినారంటే ఆమ్లెట్ ఎట్టు ఉంటుందో అటు ఉంటుంది, కానీ ఉడకబెట్టిన గుడ్డు ఎట్టు ఉంటుందో అలా వస్తుంది అది సైజు. 10 నిమిషాలు బాగా ఉడకని, గాలి బాగా వస్తుంది, అందుకోసం ఉడకలేదు. ఫ్రెండ్స్, గుడ్డుతో ఒటకాయ ఆమ్లెట్ వేసి 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు తీసి ఎలా ఉన్నాయని చూసేస్తాం. అబ్బా, అబ్బా. వేరే రకంగా వచ్చేసిందండి. ఆ గుడ్డు అట్టే పగిలిపోయి అన్ని మొత్తం పైకి వచ్చేసిందండి. ఈ టేస్ట్ కావాలంటే మనం ఇట్టు చేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది. ఇది తీసి ఓపెన్ చేసి పెట్టి దున్నపోతులాగా తినబోతున్నాం. టాన్ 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 టాన్. చాలా బాగుందండి వాసన. ఉన్న పిండి కూడా బాగా ఉడికి వచ్చేసింది. అరే రే రే బాబురా, ఏంద్రా ఇది ఇట్టుందా టేస్ట్? అమ్మో, దాంట్లో చూస్తేనే కనపడుతుంది. ఆ దాంట్లో చిన్న చిన్నగా ఉంటాయి చూడండి. మేక ఒట్టకాయ గుడ్డులాగా నైస్గా వచ్చేసింది. వా, నాకు నోట్లో జొల్లు కారుతుందండి ఇప్పుడే. అమ్మో, అమ్మో, అమ్మో. అబ్బా, ఇది నేను చూసేదానికి చాలా బాగుంది. మనం సూపు ఇంటికాడ సూప్ చేస్తే ఎట్టుంటది, నల్లి ఎలుంబు నల్లి, ఆ సూపు నుంచి తీస్తే నల్లి ఎట్టుంటది, అంత టేస్ట్ ఉందండి. ఆ ఇదోటి తీసుకొని తింటే ఏ టేస్ట్ వస్తుందో ఆ టేస్ట్ వస్తుంది. అబ్బా, ఇది చూడండి, పగిలిపోయి వచ్చిందండి. అబ్బబ్బబ్బా, చాలా బాగుందండి. చూడండి, ఈ పిండి అన్ని చుట్టూ తీసేసి గుడ్డు తీసి అట్టే కొరకాల. మేక ఒట్టకాయతో ఆ ఎర్రగడ్డ అన్ని ఉడికి వచ్చింది. తింటే అబ్బబ్బబ్బబ్బబ్బ బాబా, ఏం చెప్పేదానికి నోటిని మాట రాదండి. ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే వేరే రకంగా ఉందండి. గుడ్డుతో ఒట్టకాయ ఆమ్లెట్ నిజంగా ఎవరు చేయలా. ఇంటికాడ చేసి తినేసి మాకు కమెంట్లో చెప్పండి. నిజంగా నేను చేసిన గుడ్డు ఐటెంలో ఇది చాలా చాలా టేస్ట్ ఉందండి.
నోట్లో పెడితే అట్టే కార్చుకునేడు నెయ్యిలాగా లోగపోతుంది. ఫ్రెండ్స్, మీరు ఇంటికాడ చేసి చూసేసి ఎలా ఉందని, వీటిలో చేసి చూసేసి ఎలా ఉందని కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చలేదంటే అన్‌లైక్ చేయండి. మర్చిపోకుండా మన Village Food Safari Telugu channel subscribe చేయండి. ఇట్లాంటి కంటెంట్ మన తెలుగుదేశంలో ఎక్కడ లేదు, మేము కొత్తగా తీసుకొచ్చినాం.